హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. అందరికీ రాధాష్టమి శుభాకాంక్షలండి. ఈరోజు వీడియో వచ్చేసి కృష్ణాష్టమి రోజు చేసిండే వీడియో అండి. ఆ రోజు ఇలాగా అటుకులు, బెల్లము, వెన్న, పండ్లు పెట్టా అనమాట. ఈసారి కృష్ణాష్టమి మా గోకులంలో చేసుకున్నాను.
పెట్టాలి. అది అది తీసి
ఆవుల మధ్యలో
పెట్టు, రెండు పెట్టు.
రెండు
సాయంకాలం పూట ఇలాగా
అట్లా పెట్టు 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 పెట్టు.
పెట్టు పెట్టు.
బియ్యం పిండితో అడుగులు వేస్తామన్నమాట.
ఇప్పుడు రైట్ రైట్ లెగ్ పెట్టు, రైట్ లెగ్ గిడ, రైట్ లెగ్
ఆ సైదులన్న వాళ్ళ మనవరాలు వేస్తూ ఉంది.
ఇది ఇది ఈ కాలు పెట్టు.
సునీతకు కాల్ చేసి
అట్లా.
ఆ కాలు పెట్టు.
పిల్లల్ని పంపిస్తావా సునీత అంటే ఒక మాట కూడా ఎందుకు ఏమని అడగకుండా పంపించింది.
మళ్ళీ ఆ కాలు పెట్టు.
ఈ పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి మా ఆవు దగ్గరే ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడు కూడా వస్తారు. నేను ఎక్కడ కనిపించినా కానీ బాయ్ మేడం అని చెప్తుంది. తన పేరు వచ్చేసి అమ్ములు అనమాట. సైదులన్న, అనుషమ్మ వాళ్ళిద్దరు వేయించాను.
వాళ్ళతో
యాక్చువల్ వీళ్ళు క్రిస్టియన్స్ అనమాట. వీళ్ళు వేస్తారో లేదో లేకపోతే చేయితో వేద్దాం అనేసి డిసైడ్ అయ్యి వెళ్ళాను. ఈవినింగ్ ఇలాగ ముగ్గులు వేసి పేడతో అంతా అలికేసి అడుగులు వేసుకున్నాము. ప్రతి సంవత్సరం అంటే మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి మా ఇంట్లో ఇలాగా కృష్ణాష్టమి రోజు అడుగులు వేస్తామన్నమాట. చిన్నపిల్లలు ఉంటే చిన్నపిల్లలతో, లేకపోతే మా చేయి పిడికిళ్ళతో వేస్తాము. ఈసారి ఈ అమ్మాయి వేసింది. ఫస్ట్ మా ఊళ్ళ దగ్గర చేసుకున్న కృష్ణాష్టమి.
దీన్ని చూస్తా ఇంకా వీటిని గత చూస్తా కానీ దీన్ని రోజు పాలు పిండుతా.
యాక్చువల్గా ఆ రోజు మార్నింగ్ లక్ష్మికి ఇలాగ అంతా అలర్జీ వచ్చేసిందండి. నైట్ అయితే బాగుండింది, మార్నింగ్ అంతా ఇలా అయిందనమాట.
ఆ రొమ్ములకు కూడా వచ్చేటాళ్ళకల్లా గుర్తు పట్టేసి
వెంటనే సైదులన్న పాలు తీసేకి వచ్చినప్పుడు ఫోన్ చేశాడు.
పొద్దుకి పాలు పిండినమ్మ. పొద్దుకి లేనే ఇట్లా ఉనికి ఇట్లా ఉనికి ఇట్లా రోజు ఉనికి పాలు పిండుతా.
ఆ రోజు నేను పండగ అనేసి నేను మళ్ళీ వస్తా ఈవినింగ్ అని చెప్పాను. అమ్మ లేదు ఇట్లా అంతా వచ్చింది, నువ్వు రా అమ్మ వెంటనే అంటే వెంటనే వెళ్ళా అనమాట. ఈ ట్రీట్మెంట్ గురించి నేను షార్ట్ అప్లోడ్ చేశానండి. ఆవుకి నైట్ బాగాలేదు, మార్నింగ్ అంతా కవర్ అయిందని. రామకృష్ణ గారికి వెంటనే కాల్ చేశాను. అతను ఏమన్నాడంటే అతను మేడ్చల్లో ఉంటాడు, రావడానికి టైం పడుతుంది వన్ అవర్, అంత లోపల వెల్లుల్లి బాగా
ఏమన్నా అనుకున్నా.
పాలు
దంచేసి పసుపు కొబ్బరి నూనె వేసి బాగా కలపండి మేడం అని చెప్పారనమాట.
మేడం ఇది
ఇంకా రొంత నూనె పోస్తున్నా,
ఇది బాగా పనిచేస్తుందని.
అది సారి ఎందుకు అంతగా తగ్గు
ఇంకా మెడిసిన్ అతను వచ్చేంత వరకు మేము వెయిట్ చేసాము.
అంటడం లేదంటున్నావు కదా.
ఇది మాత్రం వెంటనే అప్లై చేసాము.
తగ్గుతుంది, నువ్వు ఏం భయపడే అవసరమే లేదు.
ఇది నేను ఫోన్ చేసి చెప్తాను, మా హస్బెండ్ బ్లింకిట్లో పంపించాడు అనమాట. ఇలా శరీరం అంతా వచ్చింది. మహేంద్ర గారికి కూడా కాల్ చేశాను, అతను మెడిసిన్ ఇచ్చారు. అది రామకృష్ణ గారు వచ్చి ఇంజక్షన్ ఇచ్చారనమాట. అలాగే మనకు ఆన్లైన్లో ప్రసాద్ రావు గారు అనేసి ఒక డాక్టర్ ఇప్పుడు బాగా యూట్యూబ్లో వస్తున్నారు కదండి, అతనికి కూడా నేను వీడియో పెట్టాను అనమాట. మా హస్బెండ్ పంపిమంటే అతను కొంచెము లేట్గా రెస్పాండ్ అయ్యారు. అతను మెడిసిన్ చెప్పేసరికి నాకు రామకృష్ణ గారు ఇలాగ వచ్చి జ్వరం చూసారనమాట. వన్ నాట్ త్రీ ఉండింది. ఆ జ్వరం లేదు కానీ ఆ అలర్జీ వల్ల వచ్చిందన్నారు. అసలు డాక్టర్ వచ్చేసరికి లక్ష్మికి బాగా అయిపోయిందండి. అంటే హోమ్ మేడ్ అది బాగా పనిచేసింది అనమాట, వెల్లుల్లి అవి. ఇంకా తర్వాత ఇంటికి వచ్చేసాను. నాకు అప్పటికే అక్కడ లెవెన్ థర్టీ అయింది. ఇంకా ఆ రోజు ఫుల్ వర్షం అనమాట. ఇంటికి వచ్చి ఇవి లక్ష్మి పాలతో పెరుగు తోడేస్తా కదండి, పెరుగు కొంచెమే వేస్తాను.
ఆ పెరుగు పైన మీగడ తీస్తా అనమాట. అది రోజు ఇలాగ పెట్టా. కృష్ణాష్టమి రోజు కృష్ణునికి నేను నా చేతితో చేసి పెట్టాలని ఈ సంవత్సరము నా జన్మ ధన్యమైంది. ఫస్ట్ టైం అనమాట వెన్న నా చేతితో తీసి, అంటే నా దగ్గర ఉన్న ఆవుతో పాల పైన తీసి ఇలా చేయడము అంతా చేసేసి దేవునికి నైవేద్యం పెట్టాము. ఆ రోజు ఇంకా లక్ష్మి దగ్గర చాలా లేట్ అయిపోయింది కదండి. ఇంకా నాకు కూడా లక్ష్మి అలా అయ్యేసరికి బాగా ఏడ్చేసి బాగా ఫీల్ అయ్యానన్నమాట. ఇలాగా చేసుకున్నానండి. ఇదంతా తీసుకెళ్ళి ఆవు దగ్గర ఆవుకి కొంచెం పెట్టా అనమాట. మన దగ్గర ఉండే ఆవులకి దూడలకి. ఇది వచ్చిండే మజ్జిగ, ఇది వెన్న అనమాట. సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చిందండి. ఆ రోజు ఈవినింగ్ ఇంకా వెళ్ళి ఆవులకి పెట్టా అనమాట. ఇలా కృష్ణాష్టమి రోజు అడుగులు వేసుకుంటూ వెళ్ళాము ఇలా లోపలికి. తర్వాత అష్టోత్తరం చదువుకున్నాను, ఆవులకి పూజ చేశాను. ఇంకా ఆ రోజు సింపుల్గా చేసాము, లక్ష్మికి హెల్త్ బాగాలేదు కదా అందుకనేసి. ఫస్ట్ లక్ష్మి కొడుక్కి కొద్దిగా నోటి దగ్గర పెట్టా అనమాట, పెద్దగా తినలేదు. సరే అనేసి శివకి సుభద్రకి తినిపించాను, తినింది. చూడండి శివ కొంచెం టేస్ట్ చూసాడు, ఇంకా మళ్ళీ వద్దన్నాడు. సుభద్ర మాత్రం నీట్గా తినేసింది. సుభద్ర అసలు గుడ్ గర్ల్ అండి, మంచిగా చెప్పిన మాట వింటుంది.
ఉండు తెస్తా.
ఇలాగ మా చెట్టుకు కాసిన దానిమ్మ, జామకాయ ఇవన్నీ వాటికి పెట్టా అనమాట ఆ రోజు ఈవినింగ్ పూజ.
వద్దా? ఆ, నువ్వు తిను. అమ్మా, చెయ్యి అంత తినేస్తుంది.
మా లక్ష్మి కొడుకుని ఇంతవరకు చూయించలేదు కదండి. చూడండి మా లక్ష్మి కొడుకు కృష్ణుడు అనమాట. ఈ సంవత్సరానికి మా ఇంటికి కృష్ణయ్య వచ్చాడు. నామం పెట్టి మంచిగా అలంకరించాము. ఈ విధంగా కృష్ణాష్టమి రోజు ఇలాగ జరుపుకున్నామండి మా ఆవుల మధ్యలో. లక్ష్మికి దానిమ్మకాయ పెట్టా అనమాట. తను కొద్దిగా బెల్లం అటుకులు తినింది, ఇంకెక్కువ ఫోర్స్ చేయలేదు, ఎందుకంటే మార్నింగ్ అలా అయిందనేసి. ఓకే అండి, బాయ్ అండి.